ఓకే, సో నిజంగానే అసహించుకుంటున్నారు తెలుగుదేశం పార్టీని. ఎందుకేసాం రా బాబు ఓటు దీనికని
నమ్మి మోసపోయినారు.
అంటే పాలిచ్చే ఆవును వదులుకొని తన్నే గాడిదని తెచ్చుకున్నామని చెప్పేసి ప్రజలందరూ ఈరోజు పాయచిత్తపడి బాధపడి నిజంగా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం భవిష్యత్తులో ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, సో ఇప్పటికైనా కూడా ఈ కార్యక్రమాన్ని ఆపి 100 రోజుల పరిపాలన అనే కార్యక్రమాన్ని ఆపి ఉంటే కొంచెం గౌరవం ఏమన్నా ఉంటుందేమో. ఏదైనా మంచి కార్యక్రమాలు చేసి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసి మనం పోయినా అర్థం ఉంది. ఈ రోజుకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే విద్యా కానుక వచ్చిండు, రైతు భరోసా వచ్చిండు, విద్యా దీవెన వచ్చిండు, మత్స్యకార భరోసా వచ్చిండు, అమ్మఒడి వచ్చిండు,
వసతి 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 దీవెన, చేయూత, వసతి దీవెన, చేయూత.
వసతి దీవెన ఇవన్నీ కూడా వచ్చిండు. సో డెఫినెట్గా ఈ పరిపాలకులకు మంచి బుద్ధి రావాలి, చెప్పిన సూపర్ 6ను అమలు చేయాలి, ప్రజలకు ఉపయోగపడే పరిపాలన భవిష్యత్తులో అందించాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.
ఈ లడ్డూల విషయంలో.